హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే దార్వి house అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టాను అనమాట. విత్ ఇన్ సెకండ్స్లో అన్ని చిప్స్ అన్నీ తీసుకొని వచ్చి కింద వేసేసింది అనమాట. ఎందుకు వేసేవాళ్ళ అని అడిగితే డస్ట్బిన్లో వేయడానికి కింద వేసిందంట. ఎంత అత్తినో. మమ్మీ నేను bad girl, Dharvi bad girl, Dharvi చాలా అత్తి అంటే లేదు మమ్మీ అత్తి, దార్వి గుడ్ అని చెప్పేసి చెప్తుందనమాట. బూచి వచ్చి మమ్మీని తీసుకొని వెళ్ళిపో అని అంటుంది దొంగ పిల్ల. ఎంత క్లీన్ చేసినా కానీ మళ్ళీ అలానే వేస్తూ ఉంటుందన్నమాట. పర్ డే నాకు తెలిసి ఒక 10 to 12 times నేను ఇల్లంతా మళ్ళీ మొత్తంకి క్లీన్ చేసుకోవాలి. అంత డస్ట్ అంతా వేసేసి అట్లా చేస్తుంది దొంగ పిల్ల. ఈవెన్ నిశాంత్ కూడా అంతేలేండి, ఇద్దరూ అలానే చేస్తారు. ఇక ఇవాళ అయితే నిశాంత్కి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఎగ్ చపాతీ రోల్స్ అయితే చేశానన్నమాట. అందులో కొంచెం ఇంకా సాస్ అవి అప్లై చేస్తే వాడు బాగా తింటాడనమాట. అందుకని ఇంకా అవి అప్లై చేశాను. ఇక ఆఫ్టర్నూన్కి అయితే మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా అదే వైట్ రైస్తో కలిపి పెట్టేశాను. కొంచెం కర్రీ అయితే పక్కన వేసి పంపించాను, ఎందుకంటే మళ్ళీ చప్పగా అయిపోతే వాడు దాన్ని మిక్స్ చేసుకొని తింటాడనమాట. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
నువ్వు ఎంత అల్లరి దానివంటే మొత్తం అన్నీ కింద పడేసి నువ్వు సైలెంట్గా ఉంటే ఏదో చేస్తాను అన్నట్టు. ఏంటి లుక్? నువ్వు చాలా గుడ్ పని చేస్తున్నావా? లుక్ అంటే లుక్, అన్నీ కింద పడేసావు. లే లే, నేను ఊడుస్తలేరా. దార్వి తీసేస్తుందా? డస్ట్బిన్లో పడేయాలి అవి, ఓకేనా? తినకూడదు మమ్మీ, డస్ట్ అయింది కదా. ఓకే. ఎందుకు పడేసావు కింద? ఎందుకు పడేసావు? ఎందుకు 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 పడేసావు? డస్ట్బిన్లో వేయడానికి పడేసావా? అత్తి పిల్ల, అత్తి పిల్ల, నువ్వే అత్తి పిల్ల. దార్వి, దార్వి అత్తి పిల్ల. మమ్మీనా? నో, దార్వి అత్తి పిల్ల. Darvi bad girl. No, Darvi is very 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 bad girl. నువ్వే బ్యాడ్ గర్ల్. పా. <laughs> ఎందుకట్లా మూతి తిప్పుతున్నావు? అత్తి పిల్ల.
ఛీ నో. రా బూచి కన్నయ్య, డార్విన్ తీసుకొని వెళ్ళిపో బూచి కన్నయ్య. మమ్మీని తీసుకొని వెళ్తుంది బూచి కన్నయ్య. ఇలా వచ్చేసే దారు, అన్నం తీసుకొని వద్దాంలే. డాడీకి చెప్పేసి బాయ్ చెప్పేసి మళ్ళీ మన ఇద్దరం వెళ్దాం. నో నాన్న, నిషుని తీసుకొని వెళ్దాం. బాయ్ చెప్పేసే డాడీకి. బాయ్ డాడీ, బాయ్, జాగ్రత్త. కానిచ్చమ్మా, అన్న వస్తూ ఉన్నాడు. వేసుకో స్లిప్పర్స్ వేసుకో. No, not that one.
Daddy, this.
నువ్వు కానిచ్చమ్మా మాటలు. ఆంటీయా క్లీన్ చేస్తుంది, పద. Let's go fast. No, hold my finger. Say hi. Bye. Come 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 fast. Mat వేశారా? క్లీన్ చేసి మ్యాట్ వేశారు. క్యాట్ ఎందుకు తెస్తున్నావే? అయిగో అన్న వచ్చేసి ఉంటాడమ్మా, టైం అయిపోయింది ఇవాళ. అమ్మా ఎత్తుకోలేనమ్మా ప్లీజ్. నో బేటా, బేబీ ఏడుస్తుంది లేప.
But
How was the day?
good.
Breakfast ఎందుకు చేయలేదు? అయినా మార్నింగ్ నువ్వు డల్గా ఉన్నావు, ఎందుకు, ఏమైంది? మంచిగుందా క్లాసెస్? మంచిగా విన్నావా?
నేను ముస్లిం
ఏంటి హరిరాయ ఎప్పుడు?
హరి రయ్యా అంతలేదు.
మర్చిపోయా నేను కూడా. హరిరాయ అంటే రామ్ ఎప్పుడబ్బా? జూన్లోనో జూలై ఎప్పుడో.
నాకు
ఏ కార్డు పోద్ది కన్నా, ఇట్లివ్వు. అయితే లంచ్ తిన్నావు, బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసావు. కొంచెమన్నా తిన్నావా లేదా? సరే పద. అమ్మ నేను ఎన్ని ఎత్తుకోవాలి చూడు. నీ బ్యాగ్, మీ చెల్లి చేతిలో క్యాట్, మళ్ళీ నీ బ్యాగ్, ఇన్ని ఎత్తుకోవాలంటే మళ్ళీ నీ వాటర్ బాటిలా దాంట్లో పెట్టుకోవచ్చు కదా నాన్న లంచ్ బ్యాగ్లో. వాటర్ ఏం అస్సలు తాగలేదు. ఎక్కడ తాగావు? ఏంటి హాఫ్ బాటిల్ కూడా తాగకపోతే ఎట్లా నాన్న సమ్మర్లోనా? ఆంటీ వెళ్ళలేదు నాన్న. ఎందుకు లేదు? నైట్ చలేస్తుంది, ఆఫ్టర్నూన్ ఎంత ఎండగా ఉంది చూడు అసలు.
ఆఫ్టర్నూన్ కూడా కొంచెం చలిగా ఉంది.
పద, డస్ట్బిన్ అంతా ఆంటీ డస్ట్బిన్ క్లీన్ చేస్తాను, స్మెల్ వస్తుంది. పద లోపలికి పద fast. Come here, come. What is this? మళ్ళీ కొత్తగా బ్యాడ్ హ్యాబిట్స్ నేర్చుకుంటున్నావా? షూ తీయు. డాడీ స్లిప్పర్స్ కూడా ఎత్తిపెట్టు, బ్యాడ్ కదా. ఒకటి ఏ దార్వి ఉంది నిషు, కమ్ నాన్న, ఇంకా చాలు. వస్తూనే షూ తీసి పైన పెట్టాలి, ఓకేనా? లంచ్ బ్యాగ్లో ఉండే బ్యాగ్ క్యారీ బాక్స్ అన్నీ తీసి బయట పెట్టాలి. అరే మేడం, అర్థమైందా నిషు? ఓకేనా? షూ తీసి పైన పెట్టాలి, అట్లా కింద వేసేసి రాకూడదు, చాలా బ్యాడ్ అది. ఓకే, లంచ్ బ్యాగ్లో ఉండే బాక్సెస్ తీసి బయట పెట్టేసి మమ్మీ వాష్ చేస్తుంది. వెళ్ళి హాట్ వాటర్ ఉన్నాయి, ఫ్రెష్ అప్ అయిపో, ఓకే? చెప్తున్నాను కదా అక్కడ డస్ట్ ఉంది, ఇక్కడికి వచ్చేయు అన్న. ఇక్కడ డస్ట్ క్లీన్ చేసేది పెట్టున్నాను రా బంగారు తల్లి. Come here. అదిగో అన్న స్నానం చేయాలి కదా, లే. ఏ నిషు.